ఏది ఇది కళా దా
వస్తున్నాయి బాబా.
ఏం చేస్తాను, ఏంది ఇదంతా?
అటు గోటి తలంబ్రాలని, శోభయాత్రని, ఇలా కృష్ణుడు కళ్యాణోత్సవం అని, పీటల మీద కూర్చోవాలని, ఇవన్నీ మళ్ళీ రేపు ఇవన్నీ సెట్ చేసుకొని మంచి చేసుకున్నాను.
మొగును మర్చిపోయాను.
రేపు అన్నవరం పోయేది ఉంది, మళ్ళా లగేజ్ చదరా, మళ్ళా టిఫిన్ చేసుకోను, అన్ని చూసుకో. కాళ్ళు వస్తున్నాయి చూడు.
ఫ్రెండ్స్, నిన్నటిదాకా భద్రాచల రామయ్య తండ్రికి గోటి తలంబ్రాలు వచ్చింది, అవునా?
ఇది అమ్మవారికి ఆ అయిపోయింది.
గోటి తలంబ్రాలు వచ్చినావు, అవునా? నిన్న అయిపోయింది అది.
శోభాయాత్రలో పాల్గొన్నా. అసలు ఎక్కడ భద్రాచలం వెళ్ళాలి రేపు, కాకపోతే ఇవాళ ఇది ఉంది కాబట్టి వెళ్ళలేకపోయినా.
ఇవాళేంటి హోలీ పండగ,
ఇవాళ హోలీ, మన ఊర్లో కృష్ణుడి కళ్యాణోత్సవం.
రాధాకృష్ణ కళ్యాణోత్సవానికి సంబంధించి
ఆ గుడి ఉంది మాకు, అంటే ఇంట్లో గుడి ఉంది. ఆ ఎప్పటి నుంచో చేసింది నాయనమ్మ, ప్రతి సంవత్సరం పెళ్లి చేసింది హోలీ రోజు. అయితే అంతకుముందు ఒక సంవత్సరం పీటల మీద కూర్చున్నాం, పోయిన సంవత్సరం కూర్చోలేదు, మళ్ళీ ఈ సంవత్సరం కూర్చుంటున్నాం.
అది
దానికి వచ్చేసి ఇవి తలపరాల బియ్యం కలుపుకోవడం కోసం పసుపు, కుంకుమ, నూనె, ఆ పూలు. ఇవి పూజకి. ఏది పసుపు, కుంకుమ, జాయుడు మొక్క, ఆకులు, ఒక్కలు, ఖర్జూరకాయలు. ఇందులో ఏమున్నాయంటే పండ్లు, ఫ్రూట్స్, మూడు రకాల పండ్లు. ఇవి వచ్చి పూజ పూలు, నూనె వరాల పూలు, ఆ పూలు, ఈ పూలు. ఇవి వచ్చి అమ్మవారికి దండలు. ఈ రెండు దండలు అండి, ఇద్దరు అమ్మవార్లు కాబట్టి రెండు దండలు.
ఓకే. కృష్ణుని వారికి, కృష్ణుడికి భార్యలు ఎవరెవరు?
కృష్ణుడికి తులసి ఆమె రుక్మిణి అని రాదా, రుక్మిణి సత్యభామ.
రుక్మిణి సత్యభామ.
ఇది రుక్మిణి అమ్మవారికి ఒకటి, సత్యభామ అమ్మవారికి. ఇది మాత్రం కృష్ణుడికి.
ఫ్రెండ్స్, ఒక ఏడు మేము పెళ్లి చేసాం ఫ్రెండ్స్ కృష్ణునికి. ఎంత ఫీలింగ్, ఎంత హ్యాపీ అనిపించిందో.
ఇది కృష్ణుడికి,
తర్వాత
ఎందుకంటే కృష్ణుడికి కానీ రామవారికి కానీ వెంకటేశ్వర స్వామికి తులసాకు అంటే చాలా ఇష్టం.
అంతా ఆయనే కదా.
అందుకే అందుకే తులసాకు దండగట్ట. ప్రస్తుతానికి అయితే అన్ని చదువుకున్నా. ఇప్పుడు మొత్తం ఇలా ఫస్ట్ టైం మా ఊర్లో మా పిల్లగాళ్ళు డీజే పెట్టారు కోలాటానికి. నేను పోవాలనుకున్నా, పక్కన టైం సరిపడదు, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే వేస్తా, అది మాత్రం కంపల్సరీ, ఏ కొండ అయితే ఉండను.
ఓకే.
ఇగో ఈ తమలపాకులు.
నిన్నటి దాకేమో రాముల వారు, ఆగు, నిన్నటి దాకేమో రాముల వారు గోడు తలంబ్రాలు, ఇయ్యాలేమో శ్రీకృష్ణుడి కళ్యాణోత్సవం, రేపేమో అన్నవరం సింహాచలం.
మళ్ళీ ఎల్లుండి నుంచి మన రామయ్యకి గోటి తలంబ్రాలు.
మళ్ళీ ఎందుకే
మన రామయ్య కొలవాలి మన గుళ్ళో రామయ్యకి.
ఓ ఇన్ని రక
మళ్ళీ రేపు అంటే రేపు నుంచి మొదలు పెడతారు, నేను రేపు పోలేను. మళ్ళీ నెక్స్ట్ ఎల్లుండి నుంచి వచ్చేసి మళ్ళా ఉగాది, దేవుడి పెళ్లి, శ్రీరామనవమి రేపు అనక ఒలిసి మేము గోటి తలంబ్రాలు కలుపుకున్నాక ఫస్ట్ అంతమందిలో ఫస్ట్ మేము ఒలిసిన తలంబ్రాలు అయ్యగారు చూపించి అందరూ చూపించి తలంబ్రాలు కాళ్ళ మీద వస్తాం అన్నమాట. గోటి తలంబ్రాలు అంటే అదొక పెద్ద ప్రత్యేకత. అందులో పాల్గొంటే ఒక్కరోజు కూడా వేస్ట్ చేయబుద్ది కాదు.
గోడు తలంబ్రాలు అంటే ఫ్రెండ్స్ భద్రాచల రామయ్య తండ్రికి తలంబ్రాలు పోసేయి గోడుతో వలుతారన్నమాట.
అవి వచ్చేసి అవి వచ్చేసి మాకు మలుగురు నుంచి వచ్చినాయి ఓట్లు. ఇవైతే అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంట్లో ద్వారం కట్టుకున్న పొద్దు నుంచి ఒక పొద్దు. ఇప్పుడైతే ప్రస్తుతంగా టీ.
మీ ఆయన ఏమైందన్నాడా?
నువ్వు తిన్నావు ఉప్మా, తిన్నావు, అబద్ధం ఆడద్దు.
ఉప్మాదే ఉందిలే, నువ్వు నీకు నువ్వు వంటవు.
నేను ఉప్మా కూడా తినలేదు, నువ్వు తిన్నావు. మళ్ళీ ఇక్కడ అక్కడ కృష్ణుడి దగ్గర పోయి వంట చేసిన,
ఆడ వాసన చూసినావు, ఆడ వాసన చూసినావుగా.
వాసన పెట్టాలి ఇప్పుడు టీ ఏదైనా.
తీయింది కదా. పెట్టుకున్నా టీ పెట్టు అర్జున్గా.
ఇందులో ఇంకా మర్చిపోయినా మర్చిపోయినా పక్కనే లే, మాకు దగ్గర కానీ రాలేదు కూర్చుంటే. ఇక వచ్చేసి ఎనిమిది జంటలు అన్నమాట కూర్చునేది.
ఉమ్,
ఆ స్టేజ్ మా అందరూ సరిపోయి సరిపోలేదు తెలియదు. ఎనిమిది జంటలు.
సరే.
ఎనిమిది జంటలు కూర్చుంటున్నాం. దాదాపు పెళ్ళి అయ్యి మీ అందరూ తినేసరికి పన్నెండు అవుతుంది కంపల్సరీగా.
ఇది ఫ్రెండ్స్,
ఇది మా ఊర్లో కృష్ణ కళ్యాణోత్సవం, అంతేనా? బాయ్.